నమస్కారం అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నానండి. Welcome to our channel. Please subscribe చేసుకోండి మన ఛానల్ని. ఈరోజు నేను ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే బ్రేక్ఫాస్ట్ అండి. చాలా హెల్తీ వేలో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఏం లేదండి, ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి, సరిపడా పెరుగు తీసుకోండి. అంటే నేను ఇక్కడ త్రీ స్పూన్స్ కర్డ్ తీసుకున్నానండి. దాంట్లో లైట్గా బ్రే బేకింగ్ సోడా యాడ్ చేశానండి. యాడ్ చేసి ఒకసారి ఆ మిక్చర్ని కలిపేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక బాణీ స్టవ్ మీద పెట్టేసి బొంబాయి రవ్వ కానీ లేకపోతే సూజీ రవ్వ, రెండు ఒకటే కదండి. కొంతమంది బొంబాయి రవ్వ అంటారు, సూజీ రవ్వ అంటారు. దాన్ని అరోమా అంటే ఆ వేగుతున్నప్పుడే మనకు తెలిసిపోతుంది రవ్వ వేగుతుందని. అది కొంచెం ఒక టూ మినిట్స్ అలా వేగాక ఇంతకుముందు కలుపుకున్నాం కదండి మనం పెరుగు మిక్చర్, దాంట్లోకి యాడ్ చేసి కలిపేయండి ఒకసారి. ఆ రవ్వ అనేది ఆ పెరుగులో నానేంత వరకు, అంటే మెత్తగా అయ్యేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి ఇలా ఉంటుంది. అంటే ఆ రవ్వ అనేది ఆ పెరుగులో నానిపోయి ఉంటుంది. తర్వాత ఒక కప్పు బియ్యం పిండి యాడ్ చేయండి. బియ్యం పిండి యాడ్ చేసుకున్న తర్వాత మన దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ రావడానికి రిక్వైర్డ్ వాటర్ అంటే మీకు సరిపడా వాటర్ కలిపేసుకొని దోశ బ్యాటర్ వచ్చేంత వరకు కలపండి. ఆ వాటర్ ఒకేసారి కలపకండి, చూస్తూ కొంచెం కొంచెం కలుపుతూ కలుపుకోండి. తర్వాత మనకు సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని చూడండి ఇక్కడ ఎలా ఉందో దోశ బ్యాటర్ చాలా బాగుంది కదండి. తర్వాత ఒక దోశ పెనం తీసుకోండి, స్టవ్ మీద పెట్టేసి ఆనియన్తో కానీ పొటాటోతో కానీ గ్రీస్ చేసుకోండి. గ్రీస్ చేసుకొని మనం ఇంతకుముందు ఉంది కదండి dosa batter, instant dosa batter, దాన్ని ఊతప్పం స్టైల్ లాగా వేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇలా రౌండ్గా వేసుకోండి. వేసుకున్న తర్వాత నేను ఇక్కడ క్యారెట్స్, బీట్రూట్స్ తురిమి పెట్టుకున్నానండి, అవి నేను వేస్తున్నానండి. చూడండి ఎంత హెల్తీ వేలో ఉంటుందో ఈ బ్రేక్ఫాస్ట్. మీరు ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇష్టంగా అంటే ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బీట్రూట్స్, క్యారెట్స్, ఉల్లిపాయలు, నా ఇంట్లో పన్నీర్ ఉందండి, నేను పన్నీర్ కూడా తురిమి యాడ్ చేశానండి. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదండి. తర్వాత కొత్తిమీర యాడ్ చేశానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. తర్వాత ఆయిల్తోని అంచుల సైడ్ సైడ్స్కి గ్రీస్ చేసుకుంటే కాలిపోతుందండి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక five minutes one side flip చేసి తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ కాల్చుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నాకైతే ఇప్పుడే చూస్తే తినేయాలనిపిస్తుంది, అంత యమ్మీ యమ్మీగా ఉంది. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి ఈ బ్రేక్ఫాస్ట్. నేను ఎప్పుడైనా ఇన్స్టెంట్గా చేయాలంటే ఇదే ప్రిఫర్ చేస్తానండి. హెల్త్కి హెల్త్.